ఆశీర్వాదములకు కారణభూతుడా గొప్ప దేవ మీకే స్తోత్రమయ్యా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం. అద్భుతాలు చేయగల మా తండ్రి మీకే స్తోత్రం. సర్వ సృష్టికర్త మీకే స్తోత్రం.
మీకే స్తోత్రం స్తోత్రం.
స్తోత్రార్హుడా మీకే స్తోత్రం. స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రం.
మీకే స్తోత్రం స్తోత్రం.
సర్వాంతర్యామి మీకే స్తోత్రమయ్యా.
మీకే స్తోత్రం స్తోత్రం.
గొప్ప దేవుడా మీకే స్తోత్రం.
మీకే స్తోత్రం స్తోత్రం.
అతి పరిశుద్ధుడా మీకే స్తోత్రం.
మీకే స్తోత్రం స్తోత్రం.
మహాఘనుడా మీకే స్తోత్రం.
మీకే స్తోత్రం దేవా మీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
బలవంతుడైన మా దేవా మీకే స్తోత్రం. నిత్యుడగు మా తండ్రి మీకే స్తోత్రం. ఆలోచనకర్త, అద్భుతాలు చేయగల మా దేవా మీకే స్తోత్రమయ్యా.
ఆలోచనకర్త మీకే స్తోత్రం. దేవా మీకే స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకే వేల కొలది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగోనైనా తండ్రి, ఇటు రీతిగా నీ పరిశుద్ధ దినం రోజు ఉదయకాలమునే తండ్రి నీ సన్నిధిలోనైనా తండ్రి ఇటు రీతిగా నిన్ను స్తుతించుటకు, నీకు మొరపెట్టుటకు, నిన్ను ప్రార్థించుటకు, నిన్ను ఆరాధించుటకు మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలు స్తోత్రం.
నా నాయన తండ్రి, నీ సన్నిధిలో నిన్ను మహింపరిచేటువంటి కృపతో మమ్మల్ని మీరు నడిపించినందుకు స్తోత్రాలు ప్రభా.
నడిపించినందుకు స్తోత్రం.
నీ కృపతో నింపినందుకు వందనాలు తండ్రి.
వందనాలు తండ్రి.
మీరే తోడే ఉండి బలపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రాలు స్తోత్రం.
ఇదిగో నాయన తండ్రి, సమస్త విషయాల్లో తండ్రి మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, ఆమేన్. వందనాలు.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించెదము.
స్తుతి మహిమ ఎల్లప్పుడూ
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించెదము. ఆ హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుణ్ణి స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుణ్ణి స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని. ఆ హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన ఆ దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపి ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపి ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని. హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుణ్ణి స్తుతించెదము. హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఉన్నతమైన గొప్ప నామాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను.
వందనములు.
సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన నా దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన ఎనిమిదవ రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నటువంటి మాటలు ఈనాడు శ్రేష్టమైనటువంటి సమయంలో ధ్యానం చేద్దాం.
రెండో కొరింథీ ఎంత అండి?
రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదో అధ్యాయం.
ఏడవ వచనం.
మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును మీకు
మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును మీకు మా ఎడలనున్న
మా ఎడలనున్న ప్రేమయందును ఎలాగూ అభివృద్ధి పొంది పొందించున పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపను యందు కృపయందు కూడా అభివృద్ధి చె- చెందినట్లు పొందినట్లు చూచుకొనుడి.
ప్రేమ ఎందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. నీ శ్రేష్టమైనటువంటి మాటలు మేము వినుచుండగా మా అందరితో మీరు నీ శ్రేష్టమైనటువంటి మాటలు మాట్లాడి ఆధ్యాత్మికంగా మమ్మల్ని మీరు బలపరిచి స్థిరపరిచి వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్.
దయచేయమని. ఆమేన్.
ఈ వాక్యం మనం ధ్యానం చేస్తూ ఉంటే అభివృద్ధి పొందవలసినటువంటి విషయాలు మనకి చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. ఎందులో అభివృద్ధి పొందాలి మనం? విశ్వాసంలో అభివృద్ధి పొందాలి, దేవుని కృప పొందుకోవటంలో అభివృద్ధి పొందాలి.
అభివృద్ధి పొందాలి పొందాలి.
అందుకని మీరు ప్రతి విషయంలో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును మీకు మా ఎడలనున్న ప్రేమ ఎందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప ఎందును కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి. మన జీవితాల్లో మనం చూస్తూ ఉంటే అభివృద్ధి పొందాలంటే కేవలం అది దేవుని కృప ద్వారానే మనం పొందుకోగలం.
అవును.
హల్లెలూయా. చాలా మంది మనం చూస్తూ ఉంటే నా జ్ఞానము ద్వారా, నా ఆలోచన ద్వారా, నా తలంపు ద్వారా, నా ఉద్దేశం ద్వారా అనుకుంటా ఉంటారు దావీదు, అవునా కదా?
హల్లెలూయా.
అయితే మన అభివృద్ధి ఎలా ఉండాలంటే ప్రభు యందు ఉంచవలసినటువంటి విశ్వాసములో అభివృద్ధి ఉండాలి.
ఉండాలి.
విశ్వాసం అంటే ఎలా ఉండాలి? మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు కనుక ఆ ప్రార్థనకి జవాబు దేవుడు దేవుడు దయచేసాడనే విశ్వాసం మనకు ఉండాలి.
ఉండాలి.
ఇంకా ఏముండాలి మనం చూస్తూ ఉంటే విశ్వాసమందును ఉపదేశమందును దేవుని వాక్యము ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నాతోనే మాట్లాడాడు కనుక నేను వాక్యానుసారంగా జీవించాలి, వాక్యానుసారంగా సరి చేసుకోవాలి, వాక్యానుసారంగా బ్రతకాలి, వాక్యానుసారంగా నా యొక్క స్థితిగతులు మార్చుకొని దేవునికి సమీపంగా నేను జీవించాలనే ఆలోచన కలిగి ఉండాలి.
మాట్లాడుతున్నాడు.
ఇంకా మనతో ఏమన్నాడు? జ్ఞానమందును. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం మన యొద్ద నుంచి ఎవరు తీసివేయలేరు. కనుక మనకి జ్ఞానం కొద్దుగా ఉంటే ఎవరిని అడగాలి?
తీసివేయాలి.
దేవుణ్ణి అడగాలి.
దేవుణ్ణి అడగాలి.
అందుకనే అందుకనే జ్ఞానమందును, విశ్వాసమందును, ఉపదేశమందును మనం అభివృద్ధి చెందాలి. ఎక్కడ వేసిన కొంగలు అక్కలాగే ఉంటే కుదిరే పని లేదు.
కాదు.
ప్రార్థన చేసే వ్యక్తి ఇంకా శక్తివంతమైన ప్రార్థన చేయాలి.
చెయ్యాలి.
వాక్యము ధ్యానించే వ్యక్తి ఇంకా లోతైనటువంటి వాక్యము ధ్యానించాలి. పాటలు పాడే వ్యక్తి ఇంకా చక్కగా పాటలు పాడటానికి అభివృద్ధి అభివృద్ధి చెందుకునేటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటే నాకు అన్నీ వచ్చులని లేనిపోయినటువంటి గొప్పలో పోయే వాళ్ళు ఉన్నారు. నాకు బైబిల్ మొత్తం వచ్చని బైబిల్ విషయంలో కొంచెం ఆలోచన కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ మనం ప్రతిదినము కూడా ఏం చేయబడాలంటే నూతనమైనటువంటి అభివృద్ధి ప్రభులో కలిగి ఉండాలి, నూతనమైనటువంటి తలంపులు ప్రభులో కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
అందుకనే మనం చూస్తూ ఉంటే అభివృద్ధి పొందవలసిన విషయంలో మొదటిది విశ్వాసమందు అభివృద్ధి మనం పొందుకోవాలి.
అది ఏ విశ్వాస ఏ విశ్వాసమై ఉండాలంటే ప్రభువు నమ్మదగిన వాడు కనుక నా పక్షాన అద్భుత కార్యములు జరిగిస్తానటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే విశ్వాసమందు అభివృద్ధి కలిగి ఉండండి. అబౌట్ ఇన్ ఫెయిత్, దేవుని యందు నిరీక్షణ, దేవుని యందు ఉద్దేశము, దేవుని యొక్క ఉపదేశము మనం ఆలకించే వారిగా ఉంటూ సమస్త విధమైనటువంటి జాగ్రత్త కలిగి ఉంటూ మా ఎడలున్న ప్రేమ ఎందును ఎలాగూ అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకుండండి. దేవుని కృపను మనం ఎలా పొందుకోవాలని ప్రతిదినం మనల్ని మనం పరిశోధించుకోవాలి.
పరిశోధన
దేవుని కృప నాకుందా లేదా అన్నది కూడా మనం పరిశోధించుకోవాలి. దేవుని యొక్క చల్లని కృపలో, ఆయన కాపుదల్లో, ఆయన ప్రేమలో, ఆయన తలంపులో ఉన్నామా లేదన్నది మనం చూసుకునే వారమై ఉండాలి.
ఉండాలి.
కొంతమంది ఏది అభివృద్ధి చెందుతారు? ఉన్న ఆస్తిలో అభివృద్ధి పొందాలనుకుంటారు, లేకపోతే మనుషుల్లో మంచి మంచి పేరు పొందుకోవాలనుకుంటారు, లేదంటే వేరే వేరే ఆలోచనలు కలిగి ఉండాలని అనుకుంటారు.
అవును.
కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపలో కనుక నీవు అభివృద్ధి పొందగలిగితే సమస్తము నా ప్రభువు నీకు ధారాళముగా దయచేయును గాక.
కాక ఆమేన్.
ఆమేన్. కనుక నమ్మదగిన దేవుడు ఏది కూడా మనకి కొదువ చేయడండి, ఏది కూడా మనకి లేమి చేయడు, ఏది కూడా మనకి దూరపరచుడు.
చెయ్యడు చెయ్యడు.
కానీ మనమే కొన్ని కొన్ని విషయాల్లో దేవునిలో అభివృద్ధి పొందలేకపోతున్నాం, ప్రార్థనలో అభివృద్ధి చెందలేకపోతున్నాం, దేవుని యొక్క పాటలో అభివృద్ధి చెందలేకపోతున్నాం, దేవుని యొక్క మాటల ద్వారా మనం యొక్క జీవితాన్ని మార్చుకోలేకపోతున్నాం కనుకనే అందుకని కొన్ని కొన్ని విషయాల్లో దేవుని కృప పొందుకునేటువంటి వారుగా మనం ఉంటున్నాం. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధ దినం రోజు ఈ ఉదయకాల సమయమున ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. అభివృద్ధి పొందవలసినటువంటి స్థితిలో నీవు ఉన్నావా లేదా అని. కనుక అభివృద్ధి పొందాలంటే మొదటిగా మనకేముండాలంటే విశ్వాసం ఉండాలి.
కొంచెం ఉండాలి.
విశ్వాసమందు ఎవరైతే అభివృద్ధి చెందుతారో, ఇదిగో దేవుడు నా ప్రార్థన విన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు నా కుటుంబాన్ని దీవిస్తున్నాడు, దేవుడు నా బిడ్డ యొక్క విషయాల్లో తోడుగా ఉన్నాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నాకు శక్తిని ఇచ్చాడు, నాకు బలం ఇచ్చాడు, నన్ను ప్రభు వాడుకుంటానటువంటి ఆ విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు నీకు కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి నిన్ను అంచెలంచెలుగా ప్రభు అభివృద్ధి పరచబడును గాక.
ఆమేన్.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూస్తే నిరీక్షణ యందు అభివృద్ధి కలిగి ఉండాలి. నిరీక్షణ యందు అభివృద్ధి కలిగి ఉండాలి.
అభివృద్ధి కలిగి ఉండాలి.
రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం.
రోమా
పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం, పేజీ నెంబర్ నూట నలభై నాలుగు.
పదమూడు అండి.
కాగా కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు అగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ కలవారు కలు కలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తము
సమస్త ఆనందముతోను
సమ సమస్త ఆనందముతోను సమ సమాధానముతోను మిమ్ములను నింపునుగాక.
సమాధానముతోను మిమ్ములను మిమ్మును నింపునుగాక. ఆమేన్. ఈ వాక్యం ఏం తెలియపరుస్తుందంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందాలని తెలియపరుస్తుంది.
ఆమేన్.
ఎందుకు పరిశుద్ధాత్మ శక్తిని పొందాలంటే పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవడం ద్వారా మనం అభివృద్ధి చెందుతామండి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం ద్వారా మనం రూపాంతరం చెందుతాం, మన లోపాలు తెలియపరచబడతాయి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడం ద్వారా మనం ప్రభు బిడలుగా మన జీవితాన్ని కొనసాగిస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఆత్మ లేని వారు నా వారు కాదంటుంది.
కారు.
కనుక పరిశుద్ధాత్మ చాలా ప్రాముఖ్యమైంది, పరిశుద్ధాత్మ చాలా అవసరమైంది. అందుకని కానుగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది, ఎప్పుడైనా మనం ఆలోచించామా పరిశుద్ధాత్మ శక్తి పొందటంలో అభివృద్ధి కలిగి ఉంటున్నామా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటున్నామన్నది ఆలోచన మనం కలిగి ఉండాలి. ఇంకా మనం చూస్తే విస్తారముగా నిరీక్షణ కలవారగుటకు, నిరీక్షణలండి, ఓపికతో ప్రభు కొరకు కనిపెట్టుకున్నట్టులో మనం అభివృద్ధి చెందాలి. చాలా మందిని మనం చూస్తా ఉంటే ఓపిక చాలా మందికి తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఓపిక ఉండదు చాలా మందికి, నిరీక్షణ ఉండదు. ఇదిగో ప్రభు చేయాల్సిందే, ప్రభు చూడాల్సిందే, ప్రభుకి ఇష్టమైనటువంటి విషయంలో మనం ఉండాల్సిందే అనేటువంటి ఆలోచన. కొంతమంది నిరీక్షణ ఎలా ఉంటుందంటే ప్రార్థన చేయగానే వెంటనే నాకు వచ్చేయాల్సిందే అనేటువంటి నిరీక్షణ. కానీ అలా ఆలోచన చేయటానికి దేవుని బిడ్డలు లేదు. మనం ప్రార్థన చేయటం మన వంతు, మన చిత్తము నెరవేర్చడం దేవుని వంతు.
దేవుడు అనుకుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక ఈ నిరీక్షణ జీవితంలో అభివృద్ధి మనం చెందాలంటే ప్రభు యొక్క జ్ఞానముతో మనం నింపబడిన వారమై ఉండాలి.
ఉండాలి.
ఆయన జ్ఞానం ఏం తెలియపరుస్తుంది? దేవుని కృపను పొందుకో, తగ్గింపు జీవితం కలిగి ఉండు, ఎడతెగక ప్రార్థన చేయి, ప్రభు యొక్క నిరీక్షణ జీవితం మనం కలిగి ఉండాలని దేవుని లేఖనము తెలియపరుస్తూ ఉంటుందండి. కనుక నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతో సమాధానముతోను మిమ్మును నింపునుగాక.
ఆమేన్.
ఆమేన్. మన దేవుడు ఏమై ఉన్నాడంటే నిరీక్షణకర్తయగు దేవుడై ఉన్నాడండి. ఆ నిరీక్షణ మనలో కనపడాలి, ఆ నిరీక్షణలో మనం జీవించాలి. ఆ నిరీక్షణ మనం లో కనుక మనం నిలకడగా నిలిచి ఉండేటువంటి వారంగా ఉంటే తప్పకుండా నిరీక్షణ యందు అభివృద్ధి మనం కలిగి ఉంటాం. అభివృద్ధి మనం పొందుకుంటే తప్పకుండా దేవుడిచ్చేటువంటి కృపావరములు మన వంశం అవుతాయి, లేకపోతే మనం పొందుకుంటాం. ఈరోజు మనం చూస్తూ ఉంటే చాలా మంది దేవుని బిడ్డలు దేవుడు ఒక దారిలో నడవమంటే ఆయన బిడ్డలు ఇంకొక దారిలో నడుస్తున్నారండి.
నడుస్తున్నా.
దేవుడే దేవుడు ఏమంటున్నాడంటే నేనే రాజ్యమును, నేనే నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును పరలోక రాజ్యం చేరలేరు. అంటే తండ్రి వద్దకు చేరలేనటువంటి మాట దేవుడు దేవుడు తెలియపరుస్తున్నప్పటికీ కొంతమంది మనుషులు ఎలా ఉన్నారంటే నేను డైరెక్ట్గా తండ్రి దగ్గరికి వెళ్ళగలను అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారండి.
హల్లెలూయా. కనుక మన మార్గదర్శి అయింది మన తండ్రి అయినటువంటి మన దేవుడు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు యొక్క మార్గాల్లో మనం నడవాలి.
హల్లెలూయా.
ఆయన శాంతి మార్గాల్లో మనం నడవాలి, ఆయన రక్షణ మార్గాల్లో మనం నడవాలి, ఆయన విశ్వాస మార్గాల్లో మనం నడవాలి, ఆయన కృప మార్గాల్లో మనం నడవాలి, ఆయన నిరీక్షణ మార్గాల్లో మనం నడవగలిగినట్లయితే ఆ తండ్రి ఏం చేస్తాడంటే మనల్ని ఆయన మార్గాల్లో మనం నడుస్తున్నాం కనుక రెండవ రాకడలో వచ్చి అందరినీ ఆయనతో పాటు కొనుక్కోబట్టడానికి కృప దేవుడు దయచేస్తాడు. అంతేగాని నా ఇష్టం వచ్చినట్టు నేను దీవిస్తాను, కానీ పరలోక రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటే కుదిరిద్దా?
కుదరదు.
కుదరదు. అందుకని శిలువ మీద ఉన్నటువంటి రెండో దొంగ ఏమన్నాడు? ఇదిగో మనం ఈ పాపం చేయటానికి, ఈ బాధ అనుభవించడానికి మనం సరైనటువంటి వారమే, ఎందుకంటే మనం తప్పు చేసాం, కానీ ఈయనలో ఏ తప్పు లేదు, ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, అయినా ఈ ఈ యొక్క శిక్షను అనుభవించడానికి ఈయన పాత్రుడు కాదనేటువంటి మాట తెలియపరిచి ఇంకా ప్రాముఖ్యమైనటువంటి మాట, రాజా దేవా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేడు నీవు నాతో పరదేశంలో ఉందు అనేటువంటి మాట దేవుడు తెలియపరిచాడండి.
లేదు.
దేవునికి నా మహిమ కలుగును గాక.
ఆమేన్.
కనుక మనం కూడా ఏం కలిగి ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండాలి.
ఉండాలి.
ఇదిగో ప్రార్థనలో నిరీక్షణ, దేవుని యొక్క ఆలోచనలో నిరీక్షణ, దేవుడిచ్చేటువంటి కృపావరంలో మనం నిరీక్షణ కలిగి ఉంటే చూస్తున్న దేవుడు మన నిరీక్షణని ఆయన కృపలో బలపరిచి మహదానందమైనటువంటి అభివృద్ధి మన జీవితంలో దేవుడు జరిగించును గాక.
ఆమేన్.
ఆమేన్. మూడవ పాయింట్ మనం చూస్తే ప్రేమలో అభివృద్ధి కలిగి ఉండాలి. ఏ ప్రేమ? దేవుని ప్రేమలో. ప్రేమ అనగానే లోక సంబంధమైనటువంటి ప్రేమలు కాదు.
అట్నుంచి వెళ్ళు.
ప్రేమ అంటే వ్యర్థమైనటువంటి ప్రేమలు కాదు. దేవుని ప్రేమలో అభివృద్ధి చెందాలి.
కూర్చో.
దేవుని ప్రేమలో అభివృద్ధి చెందాలంటే మనం ఏ రీతిగా అభివృద్ధి చెందుతాం? దేవుని చిత్త ప్రకారం జీవిస్తే దేవుని ప్రేమలో అభివృద్ధి చెందుతాం.
చెందుతాం.
ఆ మాట చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఎవరు మాట్లాడమాకండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దాం.
మీరు జ్యేష్ఠమైన
మీరు శ్రేష్టమైన కార్యములను
కార్యములు వివేచన వివేచింపగలర వివేచింపగలరు
వివేచింప గలవారగుటకు
గలవారవుటకు మీ ప్రేమ తెలివితోను
మీ ప్రేమ తెలివితోను సకల విధములైన
సకల విధ విధములైన అనుభవ జ్ఞానముతోను జ్ఞానముతోను కూడినదై
అనుభవ జ్ఞానముతోను మాయ్ కూడినదై
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు
అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై
ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండి నిండుకొని వారై క్రీస్తు దినమునకు నిష్.
క్రీస్తు దినమునకు నిష్కపటములను
నిష్ నిష్కపటములను నిర్దోష నిర్దోషులను కావాలననియు ప్రార్థించుచున్నాను.
నిర్దోషులను కావాలని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనకి ప్రేమ గురించి ఏం తెలియపరుస్తుంది? కాగా చూడండి, మీరు శ్రేష్టమైనటువంటి కార్యములు వివేచింపగలవాడుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు. మన ప్రేమ ఎలా అభివృద్ధి చెందాలి?
ఏయ్,
తెలివితో ఉండాలండి. తెలివి గల వాళ్ళు చాలా మందిని మనం చూస్తూ ఉంటే ఇది చాలా తెలివి గలవాడు అంటూ ఉంటాం. ఎవరి ద్వారా వచ్చింది తెలివి?
దేవుని ద్వారా
దేవుని ద్వారా మనం తెలివి పొందుకోవాలి. లోక సంబంధమైనటువంటి తెలివి మనకి దేనికి ఉపయోగము ఉండదు.
పడదు.
కనుక దేవుని ద్వారా మనం తెలివి పొందుకోవాలంటే దేవుని ప్రేమలో మనము ఎదగాలి. దేవుని ప్రేమను మనం పొందుకోవాలి. దేవుని యొక్క ప్రేమని మనం గుర్తెరగాలి. మన ప్రేమ ఏ రీతిగా ఉంది, దేవుని ప్రేమ ఏ రీతిగా ఉన్నది.
ఉంది.
అందుకని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, మొదటగా దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆ తర్వాత మనం దేవుణ్ణి ప్రేమించామండి. అంత గొప్ప ప్రేమ దేవుడు మన పక్షాన కనపరిచి ఉన్నాడు. మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలను. దేవుని ప్రేమతో నింపబడేటువంటి అభివృద్ధి మనం పొందుకోవాలి. దేవుని ప్రేమ మన కుటుంబంలో చూపించాలి. దేవుని ప్రేమ మన బంధువుల్లో చూపించాలి. దేవుని ప్రేమ దేవుని బిడ్డలకు చూపించాలి. దేవుని ప్రేమ ద్వారా అనేక మంది యొక్క మనస్సుని మనం పొందుకునేటువంటి ఆలోచన కలిగి ఉండాలి.
ఉండాలి.
చూపిస్తున్నావా దేవుని ప్రేమ? చూపించట్లా. వ్యర్థమైనటువంటి ఆలోచన, వ్యర్థమైనటువంటి తలంపులు, వ్యర్థమైనటువంటి విధానంలో మనం ఉండటానికి వీలు లేదు.
లేదు.
అందుకనే కీర్తన నూట ముప్పై మూడో కీర్తన ఏమంటుంది? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
ఎంత మనోహరం
ఉండదు సహోదరులోనే గొడవలు, కుటుంబాల్లోని సమస్యలు, నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వేందంటే నువ్వు ఏంది.
ఏంది
కనుక అలా ఉండటానికి మనం వీలు లేదు.
లేదు.
కనుక అభివృద్ధి పొందవలసిన విషయంలో దేవుని ప్రేమలో మనం అభివృద్ధి చెందాలండి. ఆ ప్రేమ మనల్ని ఏం చేస్తుందంటే ప్రభు యొద్దకు చేరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకనే మనం ఏం చేయాలంటే మన హో పూర్ణ హృదయంతో ప్రభువుని ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో మన శత్రువుని ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో మన కుటుంబంలో ఉన్న వారిని ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో మన బంధువుల్ని ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో మన సంఘ బిడ్డలను ప్రేమించాలి. మన పూర్ణ హృదయంతో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని ప్రేమించే వారమే మనము ఉండాలి.
ఉండాలి.
జాతి వేరైనా, భాషలు వేరైనా, రాష్ట్రాలు వేరైనా, దేశాలు వేరైనా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ దేవుని బిడ్డ అయి ఉన్నాడు కనుక ప్రతి బిడ్డని ప్రేమించేటువంటి మనం అభివృద్ధి మనం కలిగి ఉంటే తద్వారా దేవుణ్ణి ప్రేమించేటువంటి స్థితి దేవుడు మనకు దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. అందుకని దేవుడు ఒక్కొక్కసారి అంటా ఉంటాడు, ఇదిగో నేను మీ ఇంటికి వచ్చాను, నువ్వు నాకు భోజనం పెట్టలా, నేను వస్త్రం అడిగాను, నువ్వు నాకు వస్త్రాలు ఇవ్వలా, నేను నిన్ను సహాయం అడిగాను, నీకు నువ్వు నాకు సహాయం చేయాలా, ఎప్పుడు వచ్చావు ప్రభువా నువ్వు మా ఇంటికి, ఇదిగో పలానా వ్యక్తి రూపంలో నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు నాకు సహాయం చేయలా.
వచ్చాను.
అనేటువంటి మాటలు తెలియపరుస్తాడు. అందుకని మనం ఏం చేయాలంటే బీదలకి లేకపోతే వేరే వేరే బాధలో ఉన్న వారికి, శోధనలో ఉన్న వారికి సహాయం చేసే మనసు మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
ఎప్పుడు ప్రభు మన దగ్గరకు వస్తాడో మనకు తెలియదు, అవునా కదా?
తెలీదు. అవును.
వస్తాడు, చిన్నపిల్లల రూపం వస్తాడు, లేకపోతే వేరే వేరే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభువే డైరెక్ట్ మన దగ్గరకు వచ్చి మనల్ని టెస్ట్ చేస్తాడు.
అవును.
ఏ టెస్ట్ చేస్తాడంటే విశ్వాసంలో, నిరీక్షణలో, ఓపికలో నిలిచి ఉన్నారా లేదా, నా బిడ్డలు నా విషయంలో ఆలోచన కలిగి ఉన్నారా లేదని దేవుడు చూస్తాడు. ఆనాడు అబ్రహాముని దేవుడు టెస్ట్ చేశాడు, వాళ్ళ కుమారుని బలిగా ఇస్తాడా లేదా అని. అదేవిధంగా మనల్ని కూడా టెస్ట్ చేస్తాడు. కనుక మనం ప్రతి విషయంలో కూడా విశ్వాసంలో అభివృద్ధి, నిరీక్షణలో అభివృద్ధి, ప్రేమలో అభివృద్ధి కలిగి ఉండే వాళ్ళంగా మనం ఉంటే మన దేవుడు తప్పకుండా మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా మార్చును గాక.
ఏయ్. ఆమేన్.
ఆమేన్. కనుక మన అభివృద్ధి దేవునిలో ఉండాలండి. ధనం ఉన్నా లేకపోయినా మనకు అవసరంలా, బంగారం ఉన్నా లేకపోయినా మనకు అవసరంలా, ఆస్తులు ఉన్నా లేకపోయినా మనకు అవసరంలా. ఈ లోకానికి కొత్త మనం ఏం తీసుకొచ్చాం అక్షయ?
ఏమి తీసుకురాలేదు.
ఇక్కడ కొత్త మనం ఏం తీసుకొచ్చాం?
ఉమ్.
ఏమి తీసుకుని రాలే. వెళ్తా ఏం తీసుకుని వెళ్తాం?
ఉమ్.
ఏమి తీసుకున్నాం? మరి ఎందుకు ఆస్తులు, ఎందుకు అంతస్తులు, ఎందుకు హోదాలు, ఎందుకు మాటలు, ఎందుకు ఆ గర్వము, ఎందుకు అసూయ అంటే ఈ లోకమంతా కూడా చెడుతో నిండి ఉన్నదండి.
అవును.
దేంతో నిండి ఉంది? ఈ లోకమంతా చెడుతో నిండి ఉండి అపవాదితో నడిపింపబడుచుంది.
చెడుతనం.
కనుక లోకమునైను లోకంలో ఉన్నవారైను నా లోకమును ప్రేమించేవారైన నా వారు కారు.
కాదు.
కనుక లోకము నుంచి మనం వేరుగా ఉందాం, ప్రభు యొక్క ప్రేమలో అభివృద్ధి చెందుదాం, దేవుని యందు విశ్వాసములో అభివృద్ధి చెందుదాం, నిరీక్షణలో అభివృద్ధి చెందుదాం. సమాధానకర్త అయినటువంటి మన దేవుడు మనకు తోడై ఉండి మన విశ్వాసములో, మన ఆధ్యాత్మికంలో, మన ఆత్మీయతలో ప్రభు బలపరిచి దినదినము అభివృద్ధి పరుస్తూ నూతనమైన కృపతో దేవుడు మనల్ని నింపి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
దేవుడి శ్రేష్టమైనటువంటి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇదిగో బహుసూటిగా మీరు మాతో ముచ్చటించినందుకు స్తోత్రాలు తండ్రి. అభివృద్ధి పొందవలసిన విషయంలో మొదటిగా విశ్వాసము, విశ్వాసమందు అభివృద్ధి నిజమే నాయన తండ్రి. మాలో ఒకవేళ అవిశ్వాసం ఉంటే తొలగించండి ప్రభా. ఇదిగో నాయన తండ్రి, పూర్తి విశ్వాసం మీరు మా అందరికీ దయచేయుదురుగాక.
దయ ఆమేన్.
విశ్వాస సంబంధులుగా ఉండేటువంటి విశ్వాస వీరులుగా, విశ్వాసపు నాయన తండ్రి సంబంధులుగా మీరు మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నా ప్రార్థన విన్నాడు, ప్రభు నమ్మదగిన వాడు, నా పక్షాన ఉన్నటువంటి విశ్వాసము మీరు మాకు దయచేయండి తండ్రి.
మార్చు తండ్రి. అవును.
ఇదిగో ప్రభు, రెండవదిగా నిరీక్షణ యందు అభివృద్ధి.
దయ
ఇదిగో తండ్రి, నీ కొరకు కనిపెట్టుకొని జీవించే నిరీక్షణ, ఓపికతో జీవించే నిరీక్షణ, తగ్గి తగ్గింపు కలిగి ఉండేటువంటి నిరీక్షణ మాకు దయచేయండి తండ్రి.
అవును. అవును. దయచే.
ఇదిగో ప్రభు రానయ్య ఉన్నాడు కనుక నేను నా జీవితాన్ని సిద్ధపాటు కలిగి ఉండాలి, నా జీవితంలో ఉన్నటువంటి లోపాలు తీసివేసుకోవాలి, ప్రభుకి ఇష్టమైనటువంటి జీవితం నేను కలిగి ఉండాలనేటువంటి మనసు దయచేయండి తండ్రి.
అవును. అవును తండ్రి. అవును. కలిగి ఉండాలి.
ఇదిగో మూడవదిగా ప్రేమలో అభివృద్ధి తండ్రి, క్రీస్తు యేసు యొక్క ప్రేమ మాకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి. దయచేయమని.
ఇదిగో ఈ లోక ప్రేమ వ్యర్థమునైనా ప్రభా, మీ ప్రేమ ఉన్నతమైన ప్రేమ తండ్రి.
అవునయ్యా.
మీరు మమ్మల్ని ప్రేమించి ఉన్నారు కనుకనే మా కొరకు ఈ లోకానికి వచ్చి మరణించారు ప్రభా.
అవును తండ్రి. అవును.
మా కొరకు నాయన తండ్రి పునరుద్ధారుడైన తండ్రి, మా కొరకు మరలా రెండవసారిగా రెండో రకడగా మీరు రాబోతున్నారు తండ్రి.
అవును తండ్రి. అవునయ్యా.
అంత గొప్ప ప్రేమ చూపించిన దేవా, మీ ప్రేమలో అభివృద్ధి దయచేయండి తండ్రి.
అవునయ్యా. దయచేయండి.
ఒకవేళ తండ్రి, మీ ప్రేమలో ఏమైనా లోపం ఉంటే ఆ ఆ లోపము తీసివేయండి ప్రభా.
అవును. తీసివేయండి.
నీ ప్రేమ స్వచ్ఛమైనటువంటి ప్రేమ పొందుకునే కృప దయచేయండి తండ్రి.
ప్రేమ దయచేయి,
నిన్ను పూర్ణ హృదయంతో ప్రేమించేటువంటి ప్రేమ దయచే, శత్రువుని ప్రేమించే ప్రేమ దయచే, ఇదిగో బాధలో ఉన్నవారిని ప్రేమించే ప్రేమ దయచే, బాధలో ఇబ్బందుల్లో ఇరుకులో ఉన్నవారిని ప్రేమించే ప్రేమ దయచే నాయన తండ్రి.
ప్రేమ దయచేయి, దయచేయి, ప్రేమ దయచేయి, మంచి భావం దయచేయి.
ఎవరైతే మమ్మల్ని నిందిస్తున్నారో, అవమానపరుస్తున్నారో వారిని ప్రేమించే ప్రేమ దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అవును, దయచేయమని
ఇదిగో మంచి కార్యాలయందు అభివృద్ధి మాకు దయచే ప్రభా. నీ శ్రేష్టమైనటువంటి పనులు చేయడానికి అభివృద్ధి దయచేయి, నీ కృపలో నింపబడటానికి అభివృద్ధి దయచేయి.
దయచేయమని. అభివృద్ధి
మాకు కావాల్సినటువంటి సమస్తం మీరు సమకూర్చి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అభివృద్ధి అవును తండ్రి.
ఇదిగో ఈ ప్రార్థన నాయన తండ్రి, నీ సన్నిధిలో కూడినటువంటి బిడ్డలను, అదేవిధంగా దూరాన సమీపాన్ని మాటలు ఆలకిస్తున్న బిడ్డల తండ్రి, వారి యొక్క విషయాలు మీరు సూటిగా మాట్లాడి ఉన్నారు. ఇదిగో అభివృద్ధి పొందవలసినటువంటి విషయం మీకు పొందాలని మీరు తెలియపరిచారు తండ్రి.
మాట్లాడు. అవును
కనుక నాయన ప్రభా, మేము నీ చిత్త ప్రకారం అభివృద్ధి పొందడానికి మీరు కృప దయచేసి, మీరే తోడే ఉండి బలపరిచి కృపావరములతో నింపి విశ్వాసములోను నిరీక్షణలోను నీ ప్రేమలోను అభివృద్ధి చెందేటువంటి ఆ కృప మా అందరికీ మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.
సహాయం చేయి, దయచేయమని. ఆమేన్, ఆమేన్,
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, ఈ ప్రాంత బిడ్డలకును, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న బిడ్డలకును దేవుడు తోడై ఉండి వారిని అభివృద్ధి పరిచి దేవుని యొక్క విశ్వాసములో, నిరీక్షణలో, ప్రేమలో నేను అభివృద్ధి చెందాలనేటువంటి ఆ మనసు దేవుడు దయచేసి వారిని నా ప్రభు నిండారా మెండారా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మరియు సమాధానము మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు పేరు పేరు తెలియపరుస్తున్నాను.
వందనం, వందనం.
Thank you one and all.